హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల Bnr హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఇది ఎక్కడ అంటే Tenali Road దగ్గర ఉన్న బాప్టిస్ట్ చర్చ్ నియర్ బై ఉంటుందండి. ఈ స్ట్రీట్కి వస్తే షాపు ఇది కనిపిస్తుంది కదండి, బోర్డు Bnr handlooms అని. ఇదే వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండే నేను ఈరోజు స్టాక్ అంతా చూపిస్తున్నాను. హోల్సేల్ కమ్ రీటైల్గా కూడా ఇస్తారు. మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఒకసారి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా పూర్తిగా థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపల ఉన్న మంగళగిరి పట్టు చీరలు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, because number of collections ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు. క్వాలిటీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్తాను. పార్సిల్స్ అనేవి కూడా ఇలా నీట్ ప్యాకింగ్ వెళ్తుందండి. పార్సిల్స్ అనేవి డైలీ రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాయి. వీళ్ళు హోల్సేల్గా కూడా బల్క్గా స్టాక్ అనేది ఇస్తూ ఉంటారండి. మంచిగా ఒకసారి విజిట్ చేసి క్వాలిటీ అనేది చెక్ చేసి తీసుకోండి. నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి. నేను వీడియోలో కొన్ని కలెక్షన్సే చూపిస్తున్నాను. డైరెక్ట్గా షాప్కి వస్తే కనుక ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చు. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం మీరు విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Bnr handlooms. మా షాప్ మా షాప్ వచ్చేసరికి మంగళగిరి తెనాలి రోడ్ లో ఉంటుందండి. ఈ రోజు మనం చూసే Sarees వచ్చేసరికి దివాళీకి, వెడ్డింగ్ సీజన్ కి కలెక్షన్ చూపిస్తాను. Sarees Sarees అన్ని సూపర్ గా ఉంటాయండి, చూడండి. ఈ రోజు మనం చూపించే వీడియోలో మంగళగిరిలో స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నానండి కలెక్షన్ అంతా చూడండి. ఇవి వచ్చేసరికి ప్లెయిన్ Sarees అండి. మొత్తం శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ మొత్తం రన్నింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. గ్రీన్ కలర్, స్నఫ్ కలర్ అండి, ఇది బ్లాక్ కాదు. బాటిల్ గ్రీన్ కలర్, sky blue colour అండి, ఇది బ్లాక్ కలర్ అండి. ఇది వీటి ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుద్దండి మంగళగిరిలో. ఇంక ఇది స్టార్టింగ్ ప్రైస్. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటాయండి. కొన్ని చూపిస్తున్నాను కలర్స్. మీకు ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద కనబడే నెంబర్కి నేను కలర్స్ అయితే సెండ్ చేస్తాను. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉంటాయి. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి శారీ అంతా ఇలా ఒక కలర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇదే ప్రైస్ లో ఇది ఒక మోడల్ అండి, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, టూ షేడ్స్ వస్తాయి. మొత్తం శారీ అంతా కలర్ వస్తుంది, పళ్ళు పళ్ళు బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి ప్యాటర్న్.
వీటి ప్రైస్ కూడా థౌజండ్ రూపీస్ అండి, స్టార్టింగ్ ప్రైస్. ఇంకా మంగళగిరిలో ఇట్లా వస్తాయండి కలర్స్, టూ షేడ్స్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, నేను అన్ని కలర్స్ పిక్స్ పెడతాను. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇలా ప్లెయిన్ Sarees కి కలంకారీ బ్లౌజ్ పేర్ చేసాము. శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, ఎక్స్ట్రా కలంకారీ బ్లౌజ్. ఈ క్లాత్ కూడా థిక్ గా ఉంటుందండి, క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి.
అన్ని క్లియర్ గానే పెడుతున్నారండి. ఏ శారీ నచ్చినా కానీ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అయితే వాళ్ళు ఓపెన్ పిక్ కూడా పెడతారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే గనక. ఇక్కడ కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తున్నారండి. మనకి ప్లెయిన్ శారీ కావాలి అంటే స్టార్టింగ్ ప్రైస్ చూపించారు కదండి థౌసండ్. వాటికి ఇప్పుడు ఇలాగా కలంకారీ బ్లౌజెస్ కానీ డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కానీ అలాగా బాగా Trending లో ఉందండి. మోస్ట్ Trending ఐటమే చూపిస్తున్నాం ఈ రోజు. మొత్తం మంగళగిరిలో ఎన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయో thousand to three thousand variations లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అసలు వీడియోని అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఐటమ్స్ అనేవన్నీ చూడండి. మోస్ట్ Trending ఐటమ్సే ఉన్నాయి. ఇది జస్ట్ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకే అవైలబుల్ గా ఉందండి. కలర్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి. ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం ఆలస్యం చేయకుండా.
మంగళగిరిలోనే ఇలా చెక్స్ వస్తుంది శారీ అంతా, జరీ బార్డర్ అయితే ఏముండదు, ఆల్ ఓవర్ బాడీ చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇట్లా లైన్స్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. శారీ అంతా ఇలా చెక్స్ వస్తుందండి మొత్తం. ఇది ఆఫీస్ వేర్కి చక్కగా డీసెంట్ గా ఉంటుంది, నీట్ గా హడావిడి లేకుండా. దీని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. వీటిలో కలర్స్ అండి, ఇలా లక్స్ గ్రీన్, దీనికి ఇలా క్రీమ్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. అన్ని ఓపెన్ చేయట్లేదు, మీకు పిక్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద కనబడే నెంబర్కి పిక్స్ అయితే షేర్ చేస్తాను. కనకాంబరం కలర్కి ఇలా వైలెట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. మనకి ఇలా బార్డర్లో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ అండ్ బాటిల్ గ్రీన్, ఇలా onion pink green combination, white grey combination. ఇది మ్యాంగో ఎల్లోకి వైలెట్ వస్తుందండి. బార్డర్లో ఏది వస్తుందో అదే వస్తుంది. ఇట్లా వైట్ కి స్కై బ్లూ కలర్, ఇది గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇలా బాడీ అంతా చెక్స్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకా మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి అండి, కలర్స్ ఇంకా ఉన్నాయి, పిక్స్ అయితే షేర్ చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది టెంపుల్ బార్డర్ Sarees అంటారు ఇవి. ఇట్లా బార్డర్ లో టెంపుల్ వస్తుంది.
శారీ అంతా ఇట్లా ఎల్లో కలర్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇప్పుడు మ్యారేజ్ లో హల్దీ ఫంక్షన్స్ కి ఎల్లో ఎక్కువ ఎల్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదండి, ఎల్లో అండ్ గ్రీన్. చూడండి వీటిలో కలర్స్ చూపిస్తాను. కలర్ అండి ఇది పింక్ శారీ అంతా పింక్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఏమో ఇలా గ్రే కలర్ వస్తుంది, light grey colour. Violet colour కి గ్రీన్ పళ్ళు బ్లౌజ్. ఆరెంజ్ కలర్ కి స్కిన్ కలర్ అండి ఇది పళ్ళు blouse. Light shades dark shades అన్ని ఉంటాయి, mix and match. Green and blue.
ఎవరైనా హోల్సేల్ గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ వీళ్ళు మంచి మార్జిన్ తో చేసి ఇస్తారండి. Because వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. సో మనకి అందుకనే ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్ కి వస్తుంది. వీళ్ళ దగ్గర ఒకటే పీస్ టెన్ పీసెస్ కావాలి మాకు అన్నా కానీ వీళ్ళు బల్క్ గా ప్రొవైడ్ చేస్తారండి. వాటి మీద అయితే ఇంకొంచెం ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది. Because మీరు ఎవరైనా ఫంక్షన్స్ కానీ కిటీ పార్టీస్ కానీ నార్మల్ గా హల్దీ ఫంక్షన్స్ కి అలాగా ఎక్కువగా ప్రిఫర్ చేయాలి, ఒకటే type model sarees five to six colours కావాలి అన్నా కానీ వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయండి. Because వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. వీటి ప్రైస్ ఎంత అండి?
వీటి ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది మంగళగిరి నిజాం బార్డర్ లోనే కలంకారీ డిజైన్స్ వస్తాయి. మోస్ట్ Trending అండి ఇది. సెలబ్రిటీలు వాళ్ళు కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు వీటిని. బాగా మో బాగా Trending లో ఉన్నాయండి Sarees. శారీ డిజైన్ వచ్చేసరికి ఇలా రామాయణ థీమ్స్ వస్తుందండి శారీ అంతా. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు పార్టీలో ఉంటది పీకాక్స్ తో. బ్లౌజ్ లో ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా ఇలా థీమ్ వైజ్ వస్తుందండి. వీటిలో కలర్స్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ అండి ఇది కూడా. నెక్స్ట్ డిజైన్ పిచ్వై డిజైన్. ఇది కూడా చాలా మోస్ట్ Trending లోనే ఉంది ఈ కలర్ కూడా. పిచ్వై డిజైన్ లోనే ఎల్లో కలర్. బ్లౌజ్ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా పిచ్వైలు వస్తాయి. వీటిలో కలర్స్ డార్క్ మెజెంటా కలర్ అనేది సేమ్ డిజైన్ లోనే గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్.
మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చేంజెస్ అవుతూ ఉంటాయి. కలంకారీలో అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఇట్లా మల్టిపుల్స్ ఉంటాయి.
ఇంతకు ముందు ఓన్లీ జస్ట్ బొమ్మల డిజైన్స్ కానీ అలా వచ్చేవి. ప్రజెంట్ అయితే ఫ్లోరల్ డిజైన్ మోస్ట్ Trending అని చెప్పుకోవచ్చు. వాటిల్లోనూ మనకి పిచ్వాయి డిజైన్స్ కానీ ఆవుల డిజైన్, నెమల్ డిజైన్ అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. కలంకారీ Sarees అంటే ఎప్పటికీ మోస్ట్ Trending అనే చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు సెలబ్రిటీస్ అయితే చాలా మంది వేర్ చేస్తున్నారు. పైన నేను ఒక థంబ్నైల్ కూడా యాడ్ చేశాను చూడండి. సుజాత గారు కూడా వేర్ చేశారు ఈ శారీని. చాలా బాగుంది Sarees కూడా. ఎందుకంటే అంత లైట్ వెయిట్ శారీ. అందులోనూ చాలా వేసుకున్నా కానీ చాలా కంఫర్ట్ గా అనిపిస్తుందండి డే అంతా కూడా. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. చెక్ చేయండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రైజెస్ కానీ మోడల్స్ కానీ మిస్ అవుతారు.
అవుట్ లైన్ డిజైన్ అండి. అవుట్ లైన్ లో మనకి వైట్ క్రీమ్ అండ్ బ్లాక్ వస్తుంది. ఇదేమో క్రీమ్ అండ్ రెడ్. ఇది కూడా చాలా Trending లో ఉందండి అవుట్ లైన్ డిజైన్. స్పెషల్ గా ఈ డిజైన్ అయితే బాగా వెళ్తుంది మాకు మల్టిపుల్ పీస్ పీసెస్ లో. అవుట్ లైన్ లోనే మీకు ఇది క్రీమ్ అండ్ రెడ్ కదా, మీకు క్రీమ్ అండ్ బ్లాక్ కూడా చూపిస్తాను డిజైన్. ఇది ఇలా క్రీమ్ క్రీమ్ బేస్ లో క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. వీటికైతే క్రేజ్ చాలా ఉందండి, అసలు బాగా వెళ్తున్నాయి Sarees.
దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ కే మనం సెలబ్రిటీ Sarees వేర్ చేయొచ్చండి. Because అంత బాగున్నాయి Sarees అనేవి మాత్రం. ఈ బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ లో కాంబినేషన్స్ అయితే ఎప్పుడు మల్టిపుల్ పీసెస్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంటుంది. Because ఇది మోస్ట్ Trending ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఇందా చూసిన అవుట్ లైన్ లో ఇది బ్లాక్ మీద ప్రింటింగ్ అండి. ప్రింటింగ్ అనేది కూడా ఏ విధంగా ఉందో చూడండి. కలంకారీది డిజైన్స్ అనేవి.
వీటిలో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయండి. మేము వాడేదైతే నెంబర్ వన్ క్వాలిటీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు డైరెక్ట్ గా వచ్చి క్వాలిటీని చెక్ చేసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. రిప్లికాస్ అయితే చాలా ఉన్నాయండి మార్కెట్ లో, మీరు చూసి కొనుక్కోండి. పిచ్వాయిలోనే ఇది పింక్ షేడ్ అండి. బ్యాక్గ్రౌండ్ పింక్ వస్తుంది, డార్క్ పింక్. ఎల్లోలోనే ఫ్లవర్ డిజైన్ అండి. మీకు ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, నేను ఆ కలర్స్ అనేది సెండ్ చేస్తాను. నెక్స్ట్ మోడల్ అండి, మంగళగిరి నిజాం బార్డర్ లోనే ఇలా మిడిల్ చెక్ వస్తుంది. గ్యాప్ బార్డర్ కూడా అంటారు ఇది. పైన కింద గ్యాప్ వస్తుంది, మిడిల్ లోనే చెక్ వస్తుంది. శారీ అంతా రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు ఎలా వస్తుంది, పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కి చెక్స్ రాదండి, ఇలా లైన్స్ వస్తాయి, హారిజంటల్ లైన్స్ వస్తుంది. ఇట్లా మల్టిపుల్స్ ఉంటాయండి ఒకే కలర్ కి. మీకు ఏదైనా ఫంక్షన్స్ కి, కిట్టి పార్టీస్ కి ఒకే కలర్ కావాలంటే తీసుకోవచ్చు.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
దీని cost two thousand five hundred అండి. ఇది
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కే మనకి ఇంత మంచి చీర వస్తుందండి. వీటిలో నెక్స్ట్ కలర్స్ చూద్దాం.
ఇది చూడండి కలర్, క్రీమ్ కలర్ చాలా క్లాస్ గా ఉంటుందండి కడితే. ఇలా సెల్ఫ్ బ్లౌజ్ వేసినా బాగుంటది, లేదా మీ దగ్గర వర్క్ బ్లౌజ్ ఉన్నా కలంకారీ పెన్ కలంకారీ బ్లౌజ్ పేరప్ చేసినా కానీ చాలా డీసెంట్ లుక్ వస్తుందండి ఇది. వీటిలో కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. ఇట్లా
ప్రతి డిజైన్ కి కింద గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో చెక్స్ వస్తాయండి.
చెక్స్ వస్తుంది.
ఇది మనకి సెల్ఫ్ కలర్ అవ్వడం వల్ల, అందులోనూ లైట్ కలర్ అవ్వడం వల్ల మీకు లైన్స్ అనేవి కనిపించట్లేదు. క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే కనుక మొత్తం ఓవరాల్ అంతా చెక్స్ వస్తున్నాయి.
ఇది డ్రేప్ చేస్తేనే దాని లుక్ తెలుస్తుంది చెక్స్ the. వీడియోలో కంటే రియల్ గా చూస్తే దీని లుక్ తెలుస్తుంది. చాలా లైట్ క్రీమ్ షేడ్ ఇది, చాలా డీసెంట్ గా ఉంటుందండి ఇది కడితే.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ అనేది చాలా మంది ఇష్టపడుతున్నారు కదండి.
పింక్ పింక్ కలర్ అండి. వీటిలన్నిటికీ రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజే వస్తుందండి. నిజాం బార్డర్ వస్తుంది టూ సైడ్స్. శారీ అంతా మిడిల్లో చెక్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయి మల్టిపుల్స్. నెక్స్ట్ కలర్ ఎల్లో అండి. సెల్ఫ్ కలర్ అయినా కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉన్నాయండి వీటిలో, చూపిస్తాను. ఇట్లా రెడ్ కలర్ వస్తుంది,
రెడ్ మీద మనకి ఫినిషింగ్ అనేది బాగా తెలుస్తుంది చూడండి అండి.
తెలుస్తుంది.
సిల్వర్ కలర్స్ జరీ లైన్స్ తో మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చి మొత్తం ఓవరాల్ చెక్స్ వచ్చింది. వీటిలోనే మనకి గోల్డ్ కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి.
గోల్డ్ బార్డర్స్ కూడా ఉంటాయి. రెడ్ లోనే ఇది gold border.
Gold colour border, silver colour border, అలా టూ బోర్డర్స్ లో కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. జస్ట్ మనకి ఇది టూ ఫైవ్ కే వస్తుంది కదండి.
ప్యూర్ మంగళగిరి పట్టండి, ప్యూర్ హ్యాండ్లూమ్. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకుని మీరు తీసుకోండి డైరెక్ట్ గా వచ్చి, లేదా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ లో పర్చేస్ చేసినా కానీ ఖచ్చితంగా క్వాలిటీ అనేది కనుక కింద కామెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ అనేది తెలియచేయడం మర్చిపోకండి. వీటిలో కలర్స్ అనేవి మాత్రం చాలా ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ అండి.
ఇక్కడ చూపిస్తున్నాయి మోర్ దెన్ టెన్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా వీళ్ళ దగ్గర రెడీగా స్టాక్ అనేది fifty to hundred sarees available గా ఉంటాయి ఎప్పుడు. Because ఎప్పుడు బల్క్ గా రెడీగా ఉంచుకుంటారండి Sarees అనేవి. హోల్సేలర్స్ ఎవరైనా వచ్చినా కానీ శారీకి ఒక టెన్ పీసెస్ అలా పర్చేస్ చేసినా కానీ నెక్స్ట్ కస్టమర్స్ కి ఇబ్బంది కాకుండా ఎప్పుడు రెడీగా ఉంటాయండి స్టాక్ అనేది. ఈ కలెక్షన్ అనేది ఏం నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఈ Sarees వచ్చేసరికి బిఫోర్ Sarees లానే ఉంటాయండి, కాకపోతే టూ షేడ్స్ వస్తాయి. ఇందాక మీకు చూపించింది సెల్ఫ్ కలర్ కదండి, ఇవి ఇలా డబుల్ కలర్స్ వస్తాయి. ఇది పళ్ళు ఇలా వస్తుందండి, మొత్తం రన్నింగ్ ఉంటది, కాకపోతే ఏంటంటే డబుల్ కలర్ వస్తుంది. మిడిల్ చెక్ వచ్చింది, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్. వీటి కాస్ట్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇవి కూడా ఇలా ఉంటాయండి మల్టిపుల్స్. ఇంకో కలర్ ఓపెన్ చేస్తాను దీంట్లో. ఈ ప్యాటర్న్ లో
మనకి పైన వైట్ అనేది కామన్ అండి.
వైట్ అనేది కామన్ కాదు, ఈ కలర్ కాంబినేషన్స్ కి బాగుంటుందని ఇలా డిజైన్ చేసాం అనమాట.
వైట్ అనేది బాగుండిద్ది అని. ఓకే ఓకే అంటే
క్లాస్ కలర్స్ ఇష్టపడతారు కండి ఎక్కువ మంది,
అదర్ కలర్స్ కి అయితే పైన వైట్ అనేది రాకుండా కొంచెం కలర్ షేడ్స్ కూడా ఉంటాయి.
రాదు ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను,
ఎవరైనా మల్టిపుల్ పీసెస్ తీసుకోవాలి అన్నా కానీ వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయండి.
రెడీగా ఉంటాయండి. ఇది వచ్చేసరికి వైట్ ఉండు ఎల్లో, లెమన్ ఎల్లో.
షైనింగే తెలుస్తుందండి మీకు వీడియోలోనే షైనింగ్ ఏ విధంగా ఉందో. ఇంకా డైరెక్ట్ గా అయితే ఇంకా క్వాలిటీ కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చండి. వీడియోలో అనేది చాలా తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాం, because video length అనేది ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పేసి కొన్ని లిమిటెడ్ స్టాక్ వరకే చూపిస్తున్నామండి.
వాటిల్లోనే కలర్ వేరియేషన్ ఉందండి. ఇది ఇందాక వైట్ వైట్ తో కాంబినేషన్ చూసాం, ఇప్పుడు దీంట్లో కలర్ అయితే షేడ్ వచ్చిందండి, blue and red colour combination. ఇది మోస్ట్ చాలా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఇలా శారీ అంతా పైన కింద ఒక కలర్ వస్తుంది, మధ్యలో ఒక కలర్ వస్తుంది, మీలో చెక్స్ వీవింగ్ అవుతుంది. ఇది మొత్తం ఇలా ఉంటది శారీ అంతా. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి, రెడ్.
మెజెంటాకి రెడ్ వచ్చిందండి.
పళ్ళు బ్లౌజ్ బ్లూ షేడ్ వస్తుందండి ఇలా.
కలర్ షేడ్స్ కూడా చాలా బాగున్నాయండి. షైనింగ్ అనేది చూడండి, చాలా షైనింగ్ బాగుంది.
గ్రీన్, గ్రీన్ కి ఆనియన్ పింక్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ ఇట్లా.
హ్యాండ్లూమ్ అయితేనే మనకి ఈ విధంగా షైనింగ్ అనేది ఉంటుందండి.
లెమన్ ఎల్లోకి స్కై బ్లూ కలర్ అండి ఇది.
మంచి పేస్టల్ కలర్ అండి ఇది. చాలా మంది ప్రిఫర్ చేస్తారు ఈ కలర్ కూడా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు బ్లౌజ్ ఎల్లోను బ్లూ వస్తుంది, శారీ అంతా ఈ కలర్ వస్తుంది.
లైట్ గ్రీన్ కలర్ కి స్కై బ్లూ కలర్ అండి. కలర్స్ కూడా అన్ని క్లియర్ గా చూపిస్తున్నారండి. ఇన్ కేస్ ఏ శారీ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి వీళ్ళు.
Onion pink and green combination అండి ఇది.
వీళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. కింద డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఫాలో చేయండి. రెగ్యులర్ అప్డేట్స్ అనేది అయితే వస్తాయి. ఇది ఓవరాల్ కింద గ్యాప్ దగ్గర కూడా చెక్స్ వచ్చింది వచ్చింది మంగళగిరి లైన్స్ తో పింక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి.
చెక్స్ వచ్చిందండి ఇది మొత్తం. శారీ కలర్ ఇలా ఉంటుంది.
అబ్జర్వ్ చేయండి, ఇందాక మోడల్ కి ఇప్పుడు మోడల్ కి మొత్తం ఓవరాల్ శారీ అంతా లైన్స్ అండి, జరీ లైన్స్ చెక్స్ తో
శారీ లెమన్ ఎల్లో, పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది.
కట్టుకుంటే మాత్రం చాలా బాగుండిద్దండి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి Sarees అనేవి.
మనకి మంగళగిరి పట్టు కంచి బార్డర్ లోనే స్క్రీన్ ప్రింట్స్ అనమాట ఇవి. ఓపెన్ చేస్తాను చూడండి. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది,
లైన్స్ అండ్ చెక్స్ అండి.
చెక్స్.
బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ స్ట్రైప్స్ వస్తాయి.
అవునండి,
ఓవరాల్ శారీ అంతా స్క్రీన్ ప్రింట్ రన్ అవుతుందండి. కింద అనేది రుద్రాక్ష మోడల్ అండ్ బోర్డర్ కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది. కింద టూ లైన్స్ రుద్రాక్ష ఇచ్చారు, పైన two lines rudraksha with temple border తో ఇచ్చారు. ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుందండి బోర్డర్ అనేది.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి, సేమ్ బార్డర్ ఉండదు, అన్ని పీకాక్ బార్డర్స్
మల్టిపుల్ బోర్డర్స్ లో మనకి స్క్రీన్ ప్రింట్ అవైలబుల్ గా ఉందండి.
ఉంటాయి.
ఇది కూడా క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే మొత్తం కింద అంతా జరీ లైన్స్ వచ్చినాయి అండి. శారీ అంతా ఓవరాల్ జరీ లైన్స్ మీద వీళ్ళు స్క్రీన్ ప్రింట్ అనేది చేపించారండి, డైయింగ్ అనేది. వీటిలో కలర్స్ చూపిద్దాం.
శారీ అండి ఇది. బ్లూ శారీకి గోల్డ్ బార్డర్ వస్తుంది, పీకాక్ బార్డర్, కంచి బార్డర్ అంటారు. ఇలా ఆల్ ఓవర్ శారీ ఇలా ప్రింటింగ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండి వీటికి అన్నిటికి. ప్రింటింగ్ Sarees అన్నిటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు తెలిసిందే అండి, లైన్స్ పళ్ళు, Mangalagiri.
Mangalagiri lines పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి. ఓవరాల్ అనేది స్క్రీన్ ప్రింట్ ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ తో ఉంటుంది.
ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ Sarees ఉంటాయండి. ఇలా ప్లెయిన్ Sarees మీద స్క్రీన్ ప్రింట్స్ అండి ఇవి. ఇలా ప్లెయిన్ Sarees కి ప్రింట్ వేయించాము. బిఫోర్ చేసిన వీడియోస్ లో ఇవి పోస్ట్ చేసామండి. ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి వీడియోలో. ఇలా ఈ వీటి ప్లెయిన్ Sarees ప్రైస్ వచ్చేసరికి టూ సిక్స్ అండి. ఇలా ప్రింటింగ్ స్క్రీన్ ప్రింటింగ్ చేపించిన Sarees ఏమో two eight, just printing cost అండి ఎక్స్ట్రా. ఇట్లా కలర్స్ చూద్దాం. ఆరెంజ్ కలర్ అండి. మొత్తం Sarees అయితే ఓపెన్ చేయట్లేదు. మీకు ఎవరికైనా పిక్స్ కావాలంటే ఓపెన్ పిక్స్ షేర్ చేస్తానండి వాట్సాప్ చేస్తే. ప్రింట్లన్నీ కూడా ఈ ప్రింట్ ఏది పోదండి, మీరు వాష్ చేసినా కానీ ప్రింటింగ్ అయితే guarantee. Light colours, dark colours అన్నీ ఉండండి. ఒకటి లైట్ది ఓపెన్ చేద్దాం. ఇది ఇలా వస్తుందండి, క్రేపర్ డిజైన్ వస్తుంది ఇలా ఫ్లవర్స్ లీఫ్తో. బోర్డర్ కూడా రుద్రాక్ష బోర్డర్ అలా వస్తుంది.
బోర్డర్ కూడా చూడండి, చాలా లాంగ్ బోర్డర్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క బోర్డర్స్ తో ఉంది. బోర్డర్స్ కూడా వేరియేషన్ అవుతుంది. డబల్ పికాక్ లైన్స్ లాగా, రుద్రాక్ష మోడల్, టెంపుల్ బోర్డర్,
వీటిలన్నిటికీ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి అయితే ప్రింటింగ్ రాదు, శారీ అంతా ప్రింటింగ్ వస్తుంది. బ్లౌజ్ పళ్ళు ప్లెయిన్ వచ్చేస్తుంది.
onion pink colour, lavender colour most trending అండి. ఇవి కూడా చూసిన వెంటనే అయిపోతాయండి, త్వరగా గ్రాప్ చేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్స్ ఉన్నాయండి. స్క్రీన్ ప్రింటింగ్ లో మల్టీ మల్టీ.
ఒకటి ఒక్కొక్క ప్రింటింగ్ డిజైన్ కూడా అన్ని డిజైన్స్ ఉంటాయి. పిచ్చివై డిజైన్ మీరు చూడండి, బ్లాక్ లో బాగా కనిపిస్తుంది పిచ్చివై డిజైన్. ఇది పీకాక్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే బాగా Trending లో ఉంది. ఇది ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మందార పువ్వు డిజైన్ లోనే. ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది చూస్తానికి పెయింటింగ్ లాగా ఉండదు కానీ స్క్రీన్ ప్రింట్ అండి. వీటి price two thousand eight hundred అండి. మీకు వీటిలో ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, పిక్స్ అనేది షేర్ చేస్తాం. Okay, thank you.